Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం. కాగా మీరెలాగు నడుచుకొని దేవుణ్ణి సంతోషపరచవలనో మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మును వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరించుచున్నాము. తెస్సలోనిక సంఘములో ఉన్నవారు దేవుణ్ణి ఎలాగు సంతోషపరచాలో అనే విషయాన్ని వారు అపోస్తుల యొద్ద నేర్చుకుని, నేర్చుకోవడమే కాదు గాని వారు నేర్చుకున్న దానిని అనుసరించి వారు నడుచుకొనుచున్నారని, వారు అన్ని విషయాలలో అంతకంతకు అభివృద్ధి చెందవలనని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. విశ్వాసులమైన మనందరము కూడా దేవునిని సంతోష పెట్టాలి. ఆయన చిత్తానికి లోబడి ఆయన వాక్యానుసారంగా మనము జీవిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. ప్రతి విశ్వాసి జీవితంలో ఈ అనుభవాన్ని కలిగి ఉండాలి. ఎవరు ఆయనను సంతోష పెడతారో వారు ఆయనకి ఇష్టలుగా ఉండగలరు. ప్రతి విశ్వాసి యొక్క లక్ష్యం ఏమిటంటే మనము ఆయనను సంతోష పెట్టాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. కాగా శరీర స్వభావము గలవారు దేవునిని సంతోషపరచనేరరు. ఎవరు దేవునిని సంతోషపరచలేరంటే శరీర స్వభావము గలవారు దేవునిని సంతోషపరచలేరు. ఎందుకు అనంటే వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆశ, వారి యొక్క ధ్యాస ఈ భూ సంబంధమైన వాటితోనే వారి హృదయాలను నింపుకుంటూ ఉంటారు. ఈ దినాలలో అనేక మంది లోక సంబంధమైనటువంటి ఈవుల కొరకే, లోక సంబంధమైనటువంటి ఆశలతో, కోరికలతో వారు జీవిస్తూ ఉన్నారు. శరీరానుసారంగా జీవించేవారు దేవునిని సంతోషపెట్టలేరు. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమని దేవుని వాక్యము స్పష్టంగా తెలియచేస్తుంది. లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. ప్రతి మానవుడు కూడా వీటికి లోనైపోతూ అనేక మంది లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారు. దేవునిని సంతోషపరచలేని వారుగా ఉన్నారు. దేవునికి దుఃఖాన్ని కలిగించే వారుగా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే ఒకడు నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. వాడు జీవితంలో తన్ను తాను సంతోషపరుచుకుంటూ ఉన్నాడు. తన్ను తాను సంతోషపరుచుకున్నవాడు దేవుని సంతోషపరచలేడు. శరీర స్వభావం కలిగిన వారు కూడా దేవుని సంతోషపరచలేరు. మనుషులను సంతోషపెట్టేవారు కూడా దేవునిని సంతోషపెట్టలేరు. సహోదరి సహోదరుడా, మనందరము కూడా దేవునిని సంతోషపరచాలి. మనము దేవుణ్ణి ఎలా సంతోషపరచగలం అంటే, మనము దేవునికి ఇష్టలుగా జీవించినప్పుడు, దేవుని వాక్యానుసారంగా మనము జీవించినప్పుడు, మనము ఆయన కృప కొరకు కనిపెట్టుకున్నప్పుడు దేవుడు మనలను బట్టి ఆయన సంతోషించే దేవుడు, ఆనందించే దేవుడు. అపోస్తులైన పౌలు గారు చెప్తున్నాడు, నేను క్రీస్తును సంతోషపరచటానికే నేను ప్రయాసపడుతున్నాను, ఎందుకనగా ఆయన నన్ను వెలపెట్టుకొన్నారు, నా కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన నన్ను ఆయన బ్రతికించి తన జీవమును నాకు ఇచ్చారు. కనుక నేను ఇప్పుడు దేవునిని సంతోష పెట్టాలి, దేవునికి సంతోషకరమైనటువంటి జీవితాన్ని నేను జీవించాలి. అలాగూ నేను జీవిస్తున్నాను, మీరు కూడా అలాగూ జీవించండి అని ఈ తెస్సలోనిక సంఘానికి తెలియచేస్తున్నట్లుగా వారు నేర్చుకున్నట్లు మనము కూడా ఈ జీవితము ద్వారా దేవునిని సంతోషపెట్టే పిల్లలుగా ప్రతి విశ్వాసి కూడా దేవునిని సంతోషపరచాలి అనే లక్ష్యముతో గనుక మనము జీవిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. అలాగూ దేవుడు మనల్ని బట్టి సంతోషించినట్లు యథార్థమైన ప్రవర్తన కలిగి, నీతియుక్తమైన జీవితము కలిగి దేవుని వాక్యానుసారంగా మనము జీవిందాం. అలాగూ జీవించినప్పుడు దేవుడు మనలను బట్టి ఆయన సంతోషిస్తాడు. దేవుడు సంతోషించినట్లుగా దేవునికి ఇష్టలుగా మనము జీవిందాం. అలాంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అపారమైన ప్రేమలో, కృపలో, దయలో గడిచిన కాలమంతా మీరు కాచి కాపాడి సంరక్షించి మమ్మలను సజీవులుగా ఉంచినందుకే వందనాలు. ఈ ఉదయకాలము మీ మాటల చేత మమ్మలను బలపరిచి మమ్మలను మీరు హెచ్చరించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా మేము శరీర స్వభావము కలిగి మనుషులను సంతోషపెట్టేవారుగా, మమ్మల్ని మేము సంతోషపెట్టేవారుగా జీవిస్తూ ఉంటే, ఈ ఉదయకాలమే మీరు మమ్మలను దర్శించి మాలో ఉన్నటువంటి ఆ శరీర స్వభావాన్ని తీసివేసి ఆత్మానుసారంగాను వాక్యానుసారంగాను మేము జీవించినట్లు అటు మీ ఆత్మనిచ్చి మమ్మలను బలపరిచి నడిపించమని, అట్టి కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.